భజన మండలి కళాకారుల గోవిందనామాల నగర సంకీర్తనలతో తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయ మాడవీధులు మారుమ్రోగాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావాన్ని పెంపొందించాలనే సత్సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన ప్రతి శనివారము నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకే సంప్రదాయ వస్త్రాలతో, నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. వీరి భక్తిభావానికి అటు భక్తులు, ఇటు స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్వచ్ఛందంగా నగర సంకీర్తనలో పాల్గొని పరవశించిపోతున్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, వాసుదేవరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, కుండే చెంగారెడ్డి, మునినాథరెడ్డి, భాస్కరాచారి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నూరు మునిరత్నమాచారి, మధు, బ్రహ్మానందం, పద్మావతి, సిద్ధమ్మ, అరుణ, జయమ్మ, పార్వతి రెడ్డి, బాబు, కల్పన, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరములుగా తిరుపతి నందు ఈ నగర సంకీర్తన చేస్తున్నారు. ఈ నగర సంకీర్తనలో మొదట పది మందితో స్టార్ట్ చేసి ఇప్పుడు కొన్ని వందల మంది భక్తులు దీంట్లో నగర సంకీర్తనలో చేస్తున్నారు. ఈ ఈ నగర సంకీర్తన వలన మనకి చాలా మనసు ఉల్లాసంగాను, ఆనందంగాను, ఆరోగ్యంగాను ఉండును. ఈ నగర సంకీర్తన వలన మనసులు చేయడం వలన మన పురాతన పురాతన కాలం నుండి ఇది ఆచారంగా వచ్చినది. ఈ నగర సంకీర్తన చేయటం వలన మనకి ఆరోగ్యం కూడా మనసు ఉల్లాసంగాను. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. తిరుపతిలో ప్రతి శనివారం ఉదయం ఐదు నుంచి నగర సంకీర్తన గత రెండు సంవత్సరాలుగా ప్రారంభించాము. తిరుపతి పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. శనివారం ఉదయం ఐదు గంటలకి గోవిందరాజస్వామి గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి బయలుదేరి గోవిందరాజస్వామి ఆలయం వైపు వచ్చి ఆ పక్క దక్షిణ మాడా వీధిలోనే మెట్లు ఎక్కి లక్ష్మీనారాయణ స్వామి గుడి నుంచి స్టేట్ బ్యాంకు, పూలమఠం, గాంధీ రోడ్ నుంచి డౌన్ అయ్యి కరిమారియమ్మ గుడి పక్కన భజన మందిరం చూసుకుని మళ్ళీ సేమ్ యథా స్థితికి గోవిందరాజ స్వామి సన్నిధి వీధిలో వచ్చి ముగిస్తాము. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇది పాత తరం, మేము చిన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని నేను చూశాను, దాని తర్వాత మళ్ళీ చూడలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు సంవత్సరాలుగా నగర సంకీర్తన మండలిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ భజన ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి ఈ గోవింద నామాలు స్మరిస్తే మనకు మంచి ఆరోగ్యము, మంచి అలవాట్లు, ప్రతి ఒక్కటి మంచిగా జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే ఈ నగర సంకీర్తన మండలి తరపున ప్రతి సంవత్సరము ఈ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చేసాము, మొన్న సెకండ్ ఇయర్ సోమవారం రోజు చేసాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఐదు వందల మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ఆ బోలో శంకరుని ఆశీస్సులు, అలాగే మన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ వచ్చి నగర సంకీర్తనలో శనివారం పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నమో నారాయణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ నగర సంకీర్తన ఈరోజు మారుమోగిపోయింది. వర్షం పడతా ఉన్నా సరే అద్భుతంగా అందరూ వచ్చి మహాప్రపంచనంగా మహాదీక్షగా వచ్చి ఈ నగర సంకీర్తన అద్భుతంగా చేశారు అందరూ. ఈరోజు స్వామి ఆశీర్వాదం అందరికి వచ్చింది. నాయన అనుగ్రహం రావడం వల్ల అద్భుతంగా జరిగినందుకు ఓం నమో వెంకటేశాయ.
వల్ల మనసు శాంతి, మనసు ప్రశాంతి అన్నీ సమకూరుతాయి, ఆరోగ్య సమకూరుతాయి. కావున భక్తులందరూ మా నగర సంకీర్తనకు విచ్చేసి పోవాల్సింది కోరుతున్నాము.